Welcome friends, welcome to Anand's Academy. Yesterday APPSC వారు కండక్ట్ చేసిన Group 2 prelims expected cut off ఎట్లా ఉండొచ్చు అనేది వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. చాలామంది మిత్రులు హార్డ్ వర్కింగ్ పీపుల్ కూడా గతంలో గ్రూప్ 3 పంచాయత్ సెక్రటరీలు గాను, సచివాలయంలో సక్సెస్ఫుల్ క్యాండిడేట్స్ గాను and even computer assistant revenue డిపార్ట్మెంట్లో సక్సెస్ అయినటువంటి క్యాండిడేట్స్ కూడా ఈ ఎగ్జామ్లో సఫర్ కావటం జరిగింది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, శక్తి వంచన లేకుండా కృషి చేసినా కానీ మీ స్కోరు 40లు 45లో ఉంది అంటే అలాంటి పరిస్థితులు ఇతరులకు కూడా ఉంటాయి అనేది అర్థం చేసుకోవాలి. ఇక్కడ కూర్చొని చెప్పడం చాలా సులువు, కానీ ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళి ఆ సిచ్యువేషన్స్ను ఫేస్ చేస్తూ అంత లెంతీ పేపర్ని చదువుతూ అటెంప్ట్ చేస్తూ రావటము అంటే అది సాధారణమైన విషయం కాదు. ఇక్కడ కూర్చొని క్వశ్చన్ పేపర్ ఈజీగా ఉంది, కొన్ని క్వశ్చన్స్ హిస్టరీ, కొన్ని జాగ్రఫీ చాలా ఈజీ క్వశ్చన్స్ ఉన్నాయి, కట్ ఆఫ్ 55s ఉంటాయి, 60s ఉంటాయి అని అనుకోవటము కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఖచ్చితంగా ఈ ఎగ్జామ్లో కట్ ఆఫ్ అయితే చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది, 100% షూర్ ఫ్రెండ్స్. ఇక ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నటువంటి మెసేజ్ ఇది. ఎంతటి టాలెంట్ అభ్యర్థి అయినా 50 మార్కులు సాధిస్తే గొప్ప. గణితంపై పట్టు ఉన్నవారికి అయితే మరో 10 మార్కులు అదనంగా వచ్చే ఛాన్స్ ఉంది. మొత్తం మీద ఈ పేపర్లో 80 మార్కులు సాధించడము అనేది అంత ఆషామాషి విషయం కాదు. ఎంత బాగా చదివే వాళ్ళైనా, ఎంత టాలెంట్ ఉన్న క్యాండిడేట్స్ అయినా టాప్ స్కోర్ 80+ దాటదు అనేది నా ఉద్దేశం ఫ్రెండ్స్. మహా అయితే 90కి వెళ్తాడేమో టాపర్, ఆయన టాపర్. 80+ are 90+ ఉండేవాళ్ళు, 80+ ఉండేవాళ్ళు వేళ్ళ మీద ఉంటారండి, వేళ్ళ మీదే ఉంటారు 80 పైన. చూద్దాం ఫ్రెండ్స్, అసలు కట్ ఆఫ్ ఎలా ఉంటుందో చూద్దాం. పారామీటర్స్ ఏంటి, దేన్ని బేస్ చేసుకుని మీరు కట్ ఆఫ్ చెప్తున్నారు అంటే ఎస్టర్డే బిగ్ అనౌన్స్మెంట్ అనుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లాంటి అనౌన్స్మెంట్స్ ఇంత క్లారిటీ రావటం అనేది గతంలో లేదు. పరిగె సుధీర్ గారు ఈ పుణ్యమా అని చెప్పేసి ఇప్పుడు we are getting super information from the service commission. ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ లేనప్పుడు చాలా కన్ఫ్యూజన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది చాలా ఇంపార్టెంట్, ఇన్ఫర్మేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకటి 1:50 సెలక్షన్ రేషియో అనేది డిసైడ్ కాబోతుంది. ఒక పోస్ట్కి 50 మందిని మెయిన్స్కి తీసుకుంటారు, రిజర్వేషన్లు ఉండవు, జనరల్ కట్ ఆఫే ఉంటుంది. And no minimum marks. ఇది పెద్ద రిలీఫ్ ఫ్రెండ్స్. మినిమం మార్క్స్ పెడితే చాలా పెద్ద మొత్తంలో అందరూ సఫర్ అయ్యే అవకాశం ఈ పేపర్లో ఉంది. చాలా మంది అసలు 1:50 రేషియోలో సెలెక్ట్ చేయడానికి కూడా దొరకని పరిస్థితి కనిపిస్తుంది. మినిమం మార్క్స్ని తీసేశారు. This is big relief.
ఓకే. నో మినిమం మార్క్స్ అండి. కాబట్టి కట్ ఆఫ్ ఖచ్చితంగా తగ్గుతుంది. మినిమం మార్క్స్ ఉంటే పరిస్థితి వేరేలా ఉండేది. ఖచ్చితంగా 1:50 రేషియో ఉంటుంది. 45,000 ప్లస్ క్యాండిడేట్స్ రావాలి. మీరు యూపీఎస్సీ చూడండి, దేశవ్యాప్తంగా నిర్వహించే ఎగ్జామ్ అది. దానిలో cut off, general cut off చూడండి 88 ఉంటుంది. ఇక్కడ 45,000 మందిని సెలెక్ట్ చేయాలి. అక్కడ 10,000 మందికి 88 కట్ ఆఫ్ వస్తుంది సివిల్ సర్వీసెస్లో, కంట్రీ వైడ్ ఎగ్జామ్లో. ఈ టఫ్నెస్లో ఏ మాత్రం సివిల్ సర్వీసెస్ స్థాయిని మించిందని చెప్పాలి. సివిల్ సర్వీసెస్లో ఒక రకంగా లాజిక్ ఉంటుంది, చేయవచ్చు. కానీ ఇక్కడ కొన్ని క్వశ్చన్స్కి లాజిక్ అప్లై చేసే పరిస్థితి కూడా కనిపించలేదు. మొత్తం మీద feedback of the candidates, this is one of the very important friends. ఎందుకంటే కష్టపడే వాళ్ళు, చాలా హార్డ్ వర్క్ నేచర్లో ఉన్న పీపుల్ కూడా they suffered a lot. వీటన్నిటిని బేస్ చేసుకొని నేను కట్ ఆఫ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను friends. And previous group 1 prelims cut off ఎంత అంటే 88.85, ఇది 37%కి సమానం. అయితే 169 పోస్టులకి బేస్ చేసుకొని మొత్తం 8,000 మంది మాత్రమే పికప్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ దాదాపుగా సుమారుగా 45,000 మందిని సెలెక్ట్ చేసుకోబోతున్నారు. 37% కూడా ఉండే అవకాశం లేదు దీన్ని బట్టి చూస్తే. సో గ్యారంటీగా కట్ ఆఫ్ నాకు తెలిసినంత వరకు 40 ప్లస్ are minus 2 మార్క్స్లో ఉండే ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. అంటే 38 నుంచి 42 మధ్యలో ఈ కట్ ఆఫ్ ఉండేదానికి అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి ఎవరైతే క్యాండిడేట్స్ 40+ వస్తున్నాయనుకుంటే వాళ్ళు ఇమీడియట్గా మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవచ్చండి, గ్యారంటీ. ఎందుకు అంటే ఇంత స్థాయిలో టఫ్నెస్ ఉన్నటువంటి పేపరు APPSC చరిత్రలో గ్రూప్ 2కి సంబంధించి రావటం అనేది ఫస్ట్ టైం. సిమిలర్గా మనం ఈ ట్రెండ్ అనేది మనం గత గ్రూప్ 1 ప్రిలిమ్స్ పేపర్ నుంచి చూస్తూ ఉన్నాం. సో ఇదేమి అది కాదు, కానీ కట్ ఆఫ్స్ మాత్రం ఖచ్చితంగా తగ్గేదానికి అవకాశం ఉంది. ఎవరైతే 40+ వస్తున్నాయో వాళ్ళు మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. చాలామంది కూడా సక్సెస్ఫుల్ క్యాండిడేట్స్ కూడా సఫర్ అయ్యారు. ఖచ్చితంగా కట్ ఆఫ్ ఈ రేంజ్లోనే ఉండే అవకాశము ఉంది అనేది ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోండి. Thank you so much.